Hi friends, welcome to our channel. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి బుడమకాయ పచ్చిమిర్చి పచ్చడి. బుడంకాయలతో ఎప్పుడైనా పచ్చడి చేసుకున్నారు ఫ్రెండ్స్? చేయకపోతే ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుందండి. పుల్ల పుల్లగా కారం కారంగా భలే బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ బుడంకాయ పచ్చిమిర్చి పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. బుడంకాయలు హాఫ్ కేజీ, పచ్చిమిర్చి కారానికి సరిపడా ఇవేనండి, ఇవి ఉంటే చాలు. ముందుగా బుడంకాయలని శుభ్రంగా కడగాలి. వీటిని ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. కొంచెం పెద్ద సైజు ముక్కలుగానే తరిగి పెట్టుకోండి. ఇవి చేదులు కూడా ఉంటాయి కాబట్టి తరిగేటప్పుడే చేదులను చూసుకుంటూ కట్ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకొని అందులో ఒక పావు కప్పు వరకు నువ్వులను వేసుకోవాలి. నువ్వులు పచ్చివాసన పోయేంత వరకు, చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నువ్వులు వేగాయి. ఇలా వేయించుకున్న నువ్వులని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత అదే బాండీని స్టవ్ పైన పెట్టుకొని ఇందులో కారానికి సరిపడా పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి అవి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఫస్ట్ నూనె లేకుండా వేయించుకోండి. ఫస్ట్ ఇలా వేయించుకున్న తర్వాత నూనె వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాతనే నూనె వేసుకోండి. అలాగైతే పచ్చిమిర్చి చిల్లకుండా ఉంటుంది. తర్వాత ఇందులో రెండు స్పూన్ల వరకు నూనె పోసి నూనెలో కూడా ఈ పచ్చిమిర్చిని కొద్దిసేపు వేయించుకోండి. ఇలా నూనెలో కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇందులోనే ఒక రెండు మూడు ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇందులో నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. ఇప్పుడు ఈ వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని నువ్వులు ఏ ప్లేట్లోకి తీసుకున్నామో అదే ప్లేట్లోకి వేసుకోవాలి. తర్వాత అదే బాణీ స్టవ్ పైన పెట్టుకొని ఇందులో ఒక మూడు స్పూన్ల వరకు నూనె పోయండి. ఇందులోనే చిటికెడంత పసుపు వేసి ఒకసారి ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ముక్కలుగా తరిగి పెట్టుకున్న బుడంకాయను వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. అంతకంటే కొంచెం తక్కువగానే వేసుకోండి. ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా కాడలతో సహా కట్ చేసి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఇలాగే ఉంచి ఉడికించుకున్న తర్వాత ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులు, పచ్చిమిర్చిని మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు రాళ్ళ ఉప్పు వేసుకొని మిక్సీపై మూత పెట్టి ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా ఒకసారి మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత ఇందులోనే బుడంకాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాతనే మిక్సీలోకి తీసుకోండి.
బుడంకాయ ముక్కలన్నిటిని కూడా ఇలా మిక్సీలోకి తీసుకున్న తర్వాత మరీ మెత్తగా మిక్సీ పట్టకూడదు. మనకు అక్కడక్కడ బుడంకాయ ముక్కలు పంటికి తగులుతూ ఉంటే చాలా రుచిగా ఉంటుంది కాబట్టి పచ్చడి కొంచెం బరకగానే ఉండాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న ఈ పచ్చడినంతా కూడా ఒక బౌల్లోకి తీసుకుందాం. తర్వాత ఇందులోకి పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక పోపు ప్యాన్ పెట్టుకొని ఇందులో ఫోర్ టీ స్పూన్ వరకు నూనె పోయాలి. నూనె వేడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అవి చిటపట్లాడేటప్పుడు ఇందులోనే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చగా దంచి వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని కరివేపాకు క్రిస్పీగా ఎంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఈ పోపునంతా కూడా పచ్చళ్ళలోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. పచ్చడిని ఒకసారి రుచి చూసుకొని చప్పగా ఉన్నట్లయితే ఇంకొంచెం ఉప్పుని యాడ్ చేసుకోండి. ఈ పచ్చడి కొంచెం చప్పగా ఉన్నట్టు అనిపించిందండి, కొంచెం ఉప్పునైతే యాడ్ చేశాను. ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకొని దీనినంతా కూడా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూడడానికి ఎంతో కలర్ఫుల్గా, నోటికి ఎంతో కమ్మగా రుచిగా ఉండే బుడంకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మనం రోట్లో వేసుకొని దంచుకుంటే ఏ విధంగా దంచుకుంటామో అదే విధంగా మిక్సీలో రుబ్బుకున్నా సరే రోటి పచ్చడిలాగానే చాలా బాగా కుదిరింది. ఇలా రెడీ చేసుకున్న ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో వేసుకొని తిన్నట్లయితే ఆహా, ఇంకే కూరలు కూడా సహించవు, ఇంత కమ్మగా ఉంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా భలే రుచిగా ఉంటుందండి. నువ్వులు వేసాం కదా, ఆ ఫ్లేవరు పచ్చిమిర్చి ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. ఈ simple and tasty budamkaya pachadi మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఆలస్యం చేయకుండా ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ పచ్చడి రెసిపీని తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.